ఓం నమో నారాయణాయ. మాఘపురాణము 5వ అధ్యాయము. ముని భార్య దుర్యోని నుండి విముక్తిని గాంచుట. ఆ మునికాంత తన పూర్వజన్మ వృత్తాంతమును గౌతమ మునికి ఇట్లు చెప్పెను. ఆర్య, నేను పూర్వజన్మమున జ్ఞానసిద్ధియను వాని కుమార్తెను, ప్రజ్ఞానముని యొక్క భార్యను. మా కాపురము కావేరీ తీరము. నా భర్త సమస్త ధర్మములను తెలిసినవాడు, ఆత్మజ్ఞానియు, మంచి స్వభావము గలవాడు, దయగలవాడు, సమస్త జీవులకు ఉపకారము చేయువాడు. అతడు కావేరీ నదికి ఉత్తరపు ఒడ్డున ఒక ఆశ్రమము నిర్మించుకొని దానిలో నివసించుచు మాఘమాసమున శుచిగా స్నానము ఆచరించుచుండెను. ఒక దినమున నా భర్త నన్ను కూడా మాఘస్నానం వలన పుణ్యము కలదని, పాపములు నశించునని, అందువలన స్నానమునకు తనతో కూడా రమ్మనెను. ఆ తీరమున విష్ణుప్రీతికై పూజన చేయుటకు గోమయం చేత అలికి పంచరంగుల ముగ్గులను పెట్టమని, హరిసేవ చేయమని, హరి పూజార్థము దీపారాధనకు ఒత్తి చేయమని, శ్రీహరికి ధూపము దీపము నైవేద్యము సమర్పింపమని, ప్రతిదినము ప్రదక్షిణ నమస్కారములు తనతో కూడా చేయమని, ప్రాతస్నానము చేసి ఈ మహత్యమును కొంతకాలమైనను వినమని, హరిపాదోదకమును సేవింపమని, శ్రీహరిని పెక్కు నామాల చేత కృష్ణ, విష్ణు, ముకుంద, నారాయణ, జనార్దన, అచ్యుత, అనంత, విశ్వాత్మ అని కీర్తించమని నాకు చెప్పెను. నాలో ఉన్న దుర్గుణములను చెరనీయక సక్రమ పద్ధతిని ఈ వ్రతము గావించిన నీవు శాశ్వతమగు ముక్తిని పొందగలవు అని చెప్పెను. నా భర్త మాటలను విని నేను తిరిగి అనరాని మాటల చేత, నరకదాయకమగు దుర్భాషల చేతను నా భర్తను నిందించి తిని. విప్రుడా, మాఘమనగానేమి? ఎక్కడి దేవుడు? విధి ఎవరు? ఫలితమేమి? మాఘ ఫలితమెక్కడా? గతి ఏమి? ఈ నెలయందు సూర్యుడు మకర రాశి యందు ఉండగా సూర్యోదయ కాలమునకు చలిలో పోయి చలిగాలిలో చల్లటి నీటిలో నేనెట్లు స్నానము చేయగలను? మీరు చెప్పిన కర్మ విశేషాలను నేను చేయలేను. సూర్యుడు మిట్ట మధ్యాహ్నము నెత్తి మీదకు వచ్చు వరకు పర్ణశాల నుండి బయటకు రాలేను. అట్టి చలిగాలిలో శీతల స్నానము చేసిన సూర్యోదయం సమయాన ఎవరైతే స్నానము చేయగలరు? ఇట్టి చలిలో స్నానము చేసిన నా ప్రాణములు ఉండనేరవు. కాబట్టి నేను స్నానము చేయను. నీ మాటకు అంగీకరించి చలిచేత చచ్చుటకు నేను సిద్ధపడును అని ఈ ప్రకారముగా ఆమె భర్తతో పలుకగా, మాఘమాస ధర్మములను బాగుగా నెరిగిన ఆ భర్త శాంతస్వరూపుడైనను నేను పలికిన దుర్భాషలకు కోపించి నన్ను శపించెను. అందువలన నా భర్త నన్ను ఈ రీతిగా కృష్ణానదీ తీరమున జలశూన్యమైన అశ్వత్థ వృక్షము యొక్క తొరలో కప్పగా పడి ఉండమని శపించెను. ఇట్లు శాపమునందిన పిమ్మట నాకు గల అజ్ఞానము తొలగి కండ్లు తెరిచి భయముతో భర్త పాదాలపై పడి అనేక రీతులు ప్రార్థించి తిని. అట్లు ప్రార్థించగా నా భర్త నాకిచ్చిన శాపము నాకు ఒక గడువు ఏర్పరచెను. అది ఎట్టిదనినా, మాఘశుద్ధ దశమి నాడు నీవు గౌతమ మునిని ఎప్పుడు దర్శించదవో ఆ క్షణమందు నీకు శాప విముక్తి అగును. మరియు ఆ ముని వలన నీవు ఎప్పుడు మాఘమాస మహత్యమును వినిదవో ఆ క్షణమును కప్పరూపము పోయి నీ పూర్వరూపము నీవు పొందగలవు అని నా భర్త పలికెను.
వెంటనే ఆ సుందరమైన స్త్రీ రూపం అంతరించి కప్పరూపము లభించెను. పిమ్మట నేను విచారముతో ఎగురుకొనుచు దాటుకొనుచు కృష్ణవేణి నదీ తీరమున గల ఈ అశ్వత్థ వృక్షమునందు నివసించి తిని. నా శాపమునకు గడువు కాలము చెప్పెదను వినుము. ఇప్పటికీ 10,000 ఏండ్లు గడిచినవి, కోటి అరుణోదయములు గడిచినవి. పిమ్మట మీ దర్శన భాగ్యం కలిగినది. మీ వలన పురాణం వింటిని. మీ కరుణాకటాక్షము చేత కప్పరూపమును వదిలి స్త్రీనైతిని అని పలికిన ఆ వనితను చూచి గౌతమముని నవ్వుచు ఆమెతో ఇట్లనెను: భర్త మాట వినక మాఘమాస ఫలమును వినక ఉన్నందున నీ భర్త శపించగా ఆ శాపం వలన కప్ప జన్మ కలిగినది. ఇంతకంటే వేరొక నరకహేతువు కలగనేరదు. నరకము కంటే కూడా మిక్కిలి దుఃఖభాజనమైన ఈ కప్పరూపము మాఘఫలము నిరాదరణ వలన కలిగిన శాప ఫలితము గాని వేరు కాదు. నీ భర్త చాలా బుద్ధి వికాసము గలవాడు. నీవు మాఘమాసమున చలికి వెరచి స్నానం మానితివిగాన జలశూన్యమైన చోట కప్పగా చేసెను. నీకు జలనివాసమిచ్చిన ఎడల హరి నిన్ను మోక్షమును పొందగలుగుదువు అని దాని వలన నీకు ముక్తి కలుగునని ఆలోచన వలన ఇట్లు గావించెను. ఏలయనగా మాఘమాసమున నీటియందు ఉండు వారికి నీచ జన్మముల నుండి విముక్తి కలుగును. పూర్వకాలమున నీటియందు సంచరించు జలచరములను మాఘమాసమున నీచ జన్మము నుండి ముక్తిని పొంది దివ్యదేహములను ధరించి స్వర్గమునకు చేరినవి. కాన నీకు జలనివాసము కలుగజేయక మండూక జన్మం ప్రసాదించెను. స్త్రీలకు స్వతంత్రము లేదు. భర్త మాట జవదాటరాదు. పాతివ్రత్య పుణ్యము చేతను పతి సేవ చేతను స్త్రీలు విష్ణులోకమును పొందగలుగుదురు. ఇతర వ్రతముల వలన పొందజాలరు. స్త్రీలకు భర్తయే ఆత్మ, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, శంకరుడు, గురువు, తీర్థము అని పెద్దలు చెబుతురు. పతి సేవను విడిచి పలు ధర్మములను నిర్వహించినను ఆ స్త్రీ ఎన్నడూనూ ముక్తి పొందజాలదు. ఏ స్త్రీ భర్తను విడనాడి స్వేచ్ఛానువర్తి అయి సంచరించునో ఆమె యమలోకమున సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నిలిచియుండును. పతిలేని స్త్రీ గురువుల చేతను ధర్మవేత్తల చేతను ప్రేరేపింపబడినదై అయినను లేకున్నను పతి పరాయణ అయి ధర్మమును ఆచరించవలెను. ఏ స్త్రీ అయినను పతి పాదముల జలములను శిరస్సుపై చల్లుకొనునో ఆ స్త్రీ హరిలోకమును చేరగలదు, గంగా స్నాన ఫలమును పొందగలుగును. పతి పాదోదకమును ఏ స్త్రీ తాగునో ఆ స్త్రీ 1000 చాంద్రాయణ వ్రతముల ఫలమును పొందును. కనుక నీవు చేసిన కర్మదోషమున ఫలము నీవే అనుభవించవలెను. నీకు మాఘశుద్ధ దశమి నాడు పుణ్యవశమున కప్పజన్మము నుండి ముక్తి కలిగి అందమగు స్త్రీ రూపం పొందితివి. ఈ మాఘమాసమున పాపమును పోగొట్టు కృష్ణవేణి నది యందు స్నానమును చేయము. నీకు విష్ణులోక ప్రాప్తి కలుగును. స్త్రీలు గాని పురుషులు గాని ఈ మాఘమాసమున ప్రాతకాలమున స్నానము చేయుదురేని వారు శ్రీ మహావిష్ణువు సన్నిధానమును చేరుదురు. ఎవరైనను తెలియక గాని తెలిసి గాని మాఘశుద్ధ దశమి దినమునందు, సప్తమి దినమునందు, పౌర్ణమి పాడ్యమియందును స్నానము చేసిన ఎడల వారి పాపములన్నీ పటాపంచలగును. మాఘశుద్ధ పాడ్యమి దినమున స్నానము చేసిన వారి పాపములు గాలిచేత మేఘములు విడిపోయినట్లు నశించును. ఎవడు మాఘశుద్ధ ఏకాదశి నాడు ద్వాదశి నాడు స్నానము చేసి శ్రీహరిని పూజించి తత్సన్నిధానమున విష్ణు కథలను మాఘమాస మహత్యమును సంతోషముగా భక్తితో వినునో వాని పాపములు నిప్పు తగిలి గడ్డి కుప్పవలే భస్మమగును. ఎవడు మాఘశుద్ధ చతుర్దశి యందుగాని పౌర్ణమి యందుగాని భక్తితో స్నానము చేసి శ్రీహరిని ధ్యానించి 18 అప్పములు గాని పూరీలు గాని వేణుపాత్రయందుంచి విప్రునకు దానమిచ్చునో ఆ పుణ్యాత్ముడు ఇహలోకమందు సమస్త సుఖములను అనుభవించి అంతకుముందు స్వర్గ సుఖములను అనుభవించి శ్రీహరి ప్రసాదం వలన తిరిగి భూలోకమున చక్రవర్తిగా జన్మించగలడు. ఎట్లయినను స్నానము చేసి శ్రీహరి పూజ చేసి మాఘమాసమున శక్తికి తక్కువ కాకుండా దానమును చేయవలను. ఈ పుణ్యమైన మాఘమాస మహత్యమును నీకు నేను చెప్పి తిని అని గౌతమముని ఓరకుండెను. ఓ పార్వతి, వినుము. ఆ రాజు కృష్ణవేణి నది యందు భక్తితో స్నానము చేసి శ్రీ మహావిష్ణువును పూజించి మాఘపురాణమును విని భూలోకమున పుత్రపౌత్ర సమేతుడై రథ గజ అశ్వ సంపదలతో తులతూగి రాజసుఖములు అనుభవించి పిమ్మట మాఘస్నానమును చేసి గౌతముని దయవలనను హరికృప వలనను అంతముందు పునర్జన్మలేని వైకుంఠమును చేరి ముక్తిని పొందెను. ఆ మునికాంత కృష్ణవేణి నదీ తీరమున మాఘమాసమంతయు అచటనే శ్రీహరి పదధ్యాన పరాయణ అయి సూర్యుడు ఉదయించుచుండగా ప్రతిదినము స్నానము చేయుచు భర్తృపద సేవామానసి అయి మాధవ కథా సుధాసారమును గ్రోలుచు కాలమును గడిపి అంత్యమందు హరిప్రసాదము చేతను మాఘమహిమ చేతను ఇంద్రాది దేవతలకు కూడా అలవిగాని వైకుంఠమును చేరెను. మాఘమాసమును చేసిన తపస్సు బుద్ధికి మిక్కిలి ఫలితమునిచ్చును అని విద్వాంసులు చెప్పుదురు. సూర్యోదయ కాలమున మాఘమాసమందు చేయు స్నానము సమస్త కోరికలను ఇచ్చును, సకల పాపములను హరించును, సర్వభయములను పోగొట్టును. పర్వత సమూహముల వంటి పాపములైనను మాఘస్నానం వలన వజ్రాయుధము చేత నరకబడినట్లు మాయమయ్యి మాఘస్నానము చేయని మానవుల యందు రహస్యంగా ఉన్నవి. బలముగల వాయువు వలన మబ్బులు నశించునట్లు, సూర్యుని వలన చీకట్లు పోవునట్లు మాఘస్నానం వలన పాపములన్నీ నిర్మూలమగును. ఎన్ని వ్రతములు చేసినను మాఘమాస స్నానముతో సమానం కానేరవు. కాన మానవుడు ప్రయత్నపూర్వకముగా మాఘస్నానం ఆచరించవలెను. పార్వతి, నీకు ఈ రీతిగా దుఃఖనాశనకరమగు సుఖప్రదమగు మాఘమాస మహత్యమును చెప్పితిని. దీనిని వినువారు పఠించువారు సమస్తమైన యజ్ఞములు చేసినందువలన కలుగు ఫలమును పొందగలుగుదురు, సందేహమే లేదు. పార్వతి, చెప్పెదను వినుము. మాఘమాసమునందు దైవవశము చేత ఒక మారు స్నానమాడినను శూద్రుడు వాని భార్య సద్గతి పొందెను, విష్ణులోక ప్రాప్తి చెందెను. పార్వతీదేవి, నాథ, శూద్రుడు వాని భార్య మాఘస్నానమెట్లు చేసిరి? వారేమి పాపం చేసిరి? చెప్పుమని అడిగెను. శంకరుడు, పార్వతీ వినుము, పాపనాశనకరమగు ఈ కథను చెప్పెదను, విని ఆనందింపుము. ఇది స్కాందపురాణ అంతర్గతమగు మాఘపురాణము 5వ అధ్యాయము సమాప్తము.